Good morning friends, welcome back to our channel V three channel. ఈరోజు మనము నాలుగు వేల సంవత్సరముల పురాతనమైన ఒక శివాలయాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఇది కొలనుపాకలో ఉన్నటువంటి సోమేశ్వర ఆలయము. అయితే ఈ ఆలయంలో ఎంట్రన్స్లోనే పురావస్తు శాఖ వాళ్ళు తవ్వకాల్లో తీసినటువంటి పదవ పదకొండవ శతాబ్దం నాటి విగ్రహాలు మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఈ విగ్రహాలన్నింటినీ ఒక మ్యూజియం లాగా తయారు చేసి పెట్టారు. మనము గుడిలోకి వెళ్ళేటప్పుడే మనకి ఈ విగ్రహాలన్నీ కనిపిస్తూ ఉంటాయి, దర్శనమిస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్న విగ్రహాలన్నీ అవేనండి. అప్పట్లో ఈ ఆలయంలో కోటి లింగాలు ఉండేవట. మీరు చూస్తున్న విగ్రహాలన్నీ పదకొండవ శతాబ్దానికి పదవ శతాబ్దానికి చెందిన విగ్రహాలు. ఈ ఆలయాన్ని కళ్యాణ చాళుక్యుల నుండి కాకతీయ రాజుల వరకు ఆలయాన్ని చాలాసార్లు నిర్మించడం జరిగింది. మన భారతదేశంలో ఉన్నటువంటి ఐదు పంచపీఠాలలో ఈ సోమేశ్వర ఆలయం కూడా ఒకటి. ఆదిశంకరాచార్యులు చెప్పినటువంటి పంచపీఠాలు శ్రీశైల మల్లికార్జున స్వామి, ఉజ్జయిన్లో ఉన్నటువంటి మహాకాళేశ్వరుడు, కాశీ విశ్వనాథుడు, కేదార్నాథ్ స్వామి మరియు చివరకు సోమేశ్వరంలో ఉన్నటువంటి సోమేశ్వరనాథుడు. ఈ ఆలయం యొక్క ఖ్యాతి చాలా పురాతనమైనది. ఇక్కడ చూస్తున్న విగ్రహాలను చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది. ఎన్నోసార్లు ఈ ఆలయాన్ని శిథిలం చేసినట్టుగా ఆనవాయిలు కనిపిస్తూ ఉంటాయి. మేము ఈ ఆలయం రావడము అనుకోకుండా వచ్చామండి. ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలను చూస్తుంటే ఒక విచిత్రమైనటువంటి అనుభూతి మాకు కలిగింది. ఇక్కడ నుండి మనము చాలా గుమ్మాలను దాటి లోపలికి వెళ్ళిన తర్వాత మనకు సోమేశ్వర ఆలయం దర్శనమిస్తుంది. మేము ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తూ విగ్రహాలన్నీ చూసుకుంటూ లోపలికి వెళ్ళాము. లోపల దర్శనం చేసుకున్న తర్వాత రైట్ సైడ్ నుంచి బయటకు వచ్చామన్నమాట. లోపలికి వెళ్తున్నప్పుడు మాకు ఇలాంటివన్నీ దర్శనమిచ్చాయి. ఇక్కడ శిథిలావస్థలో ఉన్నటువంటి విగ్రహాలు ఇవన్నీ మాకు కనబడ్డాయి. ఎంట్రన్స్లో మనకు వీరభద్రస్వామి ఆలయం కనబడుతుంది. ఇంకొకటి లింగం ఉన్నటువంటి ఆలయం కూడా మనకు శివలింగంతో ఉన్నటువంటి ఆలయం కనబడుతుంది. అవి దాటుకొని వెళ్ళిన తర్వాతనే మనము సోమేశ్వర మెయిన్ ఆలయంలోకి ప్రవేశిస్తాము.
ఇక్కడ మీరు చూస్తుంది వీరభద్రస్వామి ఆలయము. మీరు కూడా దర్శించుకోండి. పక్కనే మరి ఒక చిన్న ఉప ఆలయము కనబడుతుంది. అందులో ఒక చిన్న శివాలయము చిన్న లింగంతో మనకు కనబడుతుందండి. దానికి ఆనుకొని పక్కనే నంది కూడా మనకు దర్శనమిస్తుంది. లోపల చూస్తున్నారు కదా, మొత్తం ఇలాగే స్తంభాలతో పురాతనమైనటువంటి స్తంభాలు మనకు కనబడతాయి. మొత్తం రాయితో చెప్పిన చెక్కినటువంటి ఆకారంతో ఉన్నటువంటి ఆలయం అండి. ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ ఏకశిలా విగ్రహాలు. ఎన్నో లింగాలు ఇక్కడ మనకు కనబడతాయండి. ఇక్కడ చూడండి, ఈ స్టోన్ పైన సూర్యచంద్రుల యొక్క చిహ్నాలతో ఏదో లిపిలో రాసి ఉంది. ఆ లిపి ఏంటో మాకు తెలియదు, అర్థం కాలేదు కూడా. ఇంకా ఇక్కడ చూడండి, ఈ స్టోన్ పైన ఏనుగులు మళ్ళీ సూర్యచంద్రులు వేసి ఉన్నాయి చిహ్నాలు. ఈ విధంగా అన్ని దర్శనం చేసుకుంటూ లోపలికి వచ్చామండి. ఆలయం అయితే చాలా విస్తీర్ణంలో ఉందండి, చాలా విశాలంగా ఉంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఈ విధంగా దర్శనం చేసుకున్నాం మేము. ఎవరైనా రీసెర్చ్ చేసే వాళ్ళైతే ఇక్కడికి వచ్చినట్లయితే వాళ్ళకి ఇక్కడ దొరికే పురాతనమైనటువంటి విగ్రహాల మ్యూజియమే కనబడుతుందని చెప్పొచ్చు. చాలా విగ్రహాలు ఇక్కడ ఉన్నాయండి, విరిగిపోయినవి, మంచివి, చాలా రకాల విగ్రహాలు ఇక్కడ మ్యూజియం టైప్లో పెట్టి ఉన్నాయి. ఎక్కడ చూసినా విగ్రహాలే, ఏదో ఒక విగ్రహం అయితే మనకు కనబడుతూనే ఉంటుంది. ఒక్కొక్క అడుగు వేస్తూ ఉంటే ఒక్కొక్క విగ్రహం కనబడుతుంది.
ఇలా ఎన్నో గడపలు దాటుకు మన లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా వెళ్ళిన తర్వాత మనకు సోమేశ్వర మెయిన్ టెంపుల్ మనకు దర్శనం ఇస్తుందని చెప్పాను కదా, అదే ఈ టెంపుల్ అండి. ఈ ఆలయం లోపలికి వెళ్తే మనకు శివుడు విగ్రహము మనకు తటస్థమవుతుంది. లోపల చాలా మంచి వాతావరణం ఉందండి. చాలా ప్రశాంతత, ఎంతో పాజిటివ్ ఎనర్జీ ఉందంటే ఇక్కడ టెంపుల్లో చాలా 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 బాగుంది. చూస్తున్నారు కదా అండి, మొత్తం పిల్లర్స్తో కట్టినటువంటి ఆలయము. ఇలాంటి పురాతన ఆలయం మాత్రం నేను చూడలేదు. తెలంగాణలో ఇంత ప్రఖ్యాతి, ఇంత పురాతనమైన ఆలయము ఉండడము మన అదృష్టము. అండ్ అన్ని పిల్లర్సే ఉన్నాయి. లోపల ఆలయము సోమేశ్వర స్వామి ఆలయము దర్శించుకోండి మీరు కూడా. ఈ విధంగా లింగాకారంలో మనకు సోమేశ్వర స్వామి దర్శనమిస్తారు. లోపల మల్లికార్జున స్వామి, ఆంజనేయ స్వామి, అమ్మవారి దర్శనాలు అవుతాయి. ఈ విధంగా మేము అనుకోకుండా మాకు ఈ ఆలయ దర్శనము జరిగింది. ఆ పరమేశ్వరుడే మమ్మల్ని ఈ దర్శనానికి పిలిపించుకున్నారేమో అని అనిపించింది. అసలు మేము వెళ్ళింది వేరే పనికి, ఇంత మంచి ఆలయాన్ని దర్శనం జరుగుతుందని మేము అనుకోలేదు. పక్కనే మళ్ళీ మాకు ఒక చిన్న ఉప ఆలయము లింగాకారంలో మాకు దర్శనం ఇస్తున్నట్టుగా పరమేశ్వరుడు కనిపించాడు. ఈ ఆలయంలో ఏంటా అని చూడ్డానికి వెళ్ళాము. ఫస్ట్ బయట నుంచి ఆలయానికి మొత్తం ఒక ప్రదక్షిణ చేశామండి. చాలా పీస్ఫుల్ వాతావరణము, చాలా బాగుంది. ఊరికి బయట కొలనుపాకలో ఒక చిన్న గ్రామంలో ఉన్నటువంటి ఇంత పెద్ద ఆలయము శిథిలావస్థలో ఉండడం మాత్రము నిజమేనండి. కానీ ఆలయం మాత్రం బాగానే మెయింటైన్ చేస్తున్నారు. భక్తులు కూడా బాగా వస్తున్నారు. మేము వెళ్ళింది వర్కింగ్ డే కాదు, సండే అయినా కానీ మాకు కొద్దిగానే భక్తులు ఇక్కడ కనిపించారు. పండుగలప్పుడు చాలామంది వస్తారని అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. లోపలికి వెళ్ళాక మేము చాలా ఆశ్చర్యపోయామండి. ప్రపంచంలో ఎక్కడా కూడా లేని లింగము, ఇలాంటి సహస్రలింగాన్ని ఎప్పుడూ చూడలేదు. నిజంగా మేము చాలా అదృష్టవంతులం అనిపించింది. ఒకే లింగం పైన వెయ్యి లింగాలు, చిన్న చిన్న లింగాలండి. ఒకే లింగం పైన ఎన్ని లింగ వెయ్యి లింగాలు ఇక్కడ ఉన్నటువంటి ఆ లింగాలు మేము దర్శించుకున్నాము. మా జన్మ చాలా పునీతమైన అయిన అయ్యింది అని అనుకుంటున్నాము. నిజంగా అండి ఒక అద్భుతం ఇది. లింగాలు ఎంత స్పష్టంగా మనకు కనబడుతున్నాయంటే చిన్న చిన్న లింగాలు, వెయ్యి లింగాలతో కూడినటువంటి ఒకే ఒక లింగము. ఈ లింగానికి దర్శనం చేసుకున్న, ఒక్క ప్రదర్శన చేసిన వెయ్యి లింగాల ప్రదర్శన చేసినట్టు అని అంటారట. చాలా అదృష్టం కలిగి ఉండాలండి ఇక్కడ ఇంత దూరం వచ్చి ఇంత ఇలాంటి లింగాన్ని దర్శించుకోవడము మాకైతే చాలా సర్ప్రైజ్గా అనిపించింది. కొలనుపాక మొత్తం కూడా కోటి లింగాలండి. ఈ పదివేల లింగాలను ఈ సహస్రలింగంతో చేసి కోటి లింగాలని కంప్లీట్ చేశారట. నేను మాత్రము ఇలాంటి లింగాన్ని ఇప్పటి వరకు చూడలేదండి. ఇది ఒక అద్భుతమైనటువంటి లింగము. ఎంత స్పెషల్గా ఉందంటే, ఎంత చక్కని ఏం చెప్పాలో మాటలు రావట్లేదు, అంత అందమైన లింగం అనిపించింది. మొత్తం వెయ్యి లింగాలతో కూడుకున్నటువంటి ఒకే ఒక లింగము సోమేశ్వర ఆలయము కొలనుపాకలో ఉంది. నేను ఎన్నో శివలింగాలకు దర్శనం చేసుకోవడానికి వెళ్ళాను, కానీ ఇలాంటి శివలింగం మాత్రం చూడలేదండి. కీసరగుట్టకు కూడా వెళ్ళాము, అక్కడ కూడా అక్కడ అడుగడుగునా ఒక లింగం మనకు కనబడుతూ ఉంటుంది. కానీ ఇలాంటి లింగం, ఇలాంటి శివలింగం, ఇలాంటి శివుని గుడి మాత్రం ఎక్కడా లేదండి. మనకు మహాకుంభమేళాలో ఒక స్వామీజీ చెప్పారు, నార్త్ ఇండియన్ స్వామీజీ, కొలనుపాక మే హై ఆప్కా మందిర్, శివజీ కా మందిర్ అని చెప్పారనమాట. ఆ మందిర్ ఇదేనని తర్వాత నాకు తెలిసింది. నేను మాత్రం ఇక్కడ వెళ్ళి దర్శించుకున్నానని చాలా సంతోషపడుతున్నానండి. మీ అందరికీ కూడా చూపిస్తున్నాను. మీకు కూడా ఎప్పుడైనా సమయం దొరికినప్పుడు ఒక్కరోజు సమయాన్ని కేటాయించి ఈ గుడికి వెళ్ళండి. ఈ ఆలయంలో మాత్రం చాలా పాజిటివ్ ఎనర్జీ ఉందండి. నిజంగా మీరు వెళ్తేనే ఈ అనుభవాన్ని అనుభవించగలరు. ఎందుకంటే చెప్తుంటే మాటలు రావట్లేదు. చూడండి, ఒక శిథిలమైనటువంటి ఒక గోడ పైన ఆకారంలో చూడండి విష్ణువు పవలిస్తున్నట్టుగా ఎంత మంచి చెక్కడంతో ఉన్నటువంటి ఆ యొక్క విగ్రహాన్ని చూడండి ఎంత బాగుందో. ఎన్నో స్తంభాలు, ఎన్నో లింగాలు, ఎన్నో విగ్రహాలు, వీరభద్రుని స్వామి టెంపుల్, అమ్మవారి టెంపుల్, వినాయకుని ప్రతిమలు ఎన్నో ఉన్నాయి ఈ ఇక్కడ ఉన్నటువంటి కొలనుపాకలో. లింగాలు అయితే చెప్పొద్దండి, ఎన్నో శివలింగాలు ఇక్కడ వేల శివలింగాలు మాకు కనబడ్డాయి. చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ పక్కన చూస్తే ఇంకో చిన్న ఉపాలయము, ఇదేంటా అని వెళ్ళి చూస్తే ఇక్కడ మళ్ళీ శివలింగమే. అసలు ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క చరిత్ర ఉందండి. మాకు ఇవన్నీ తెలియదు కాబట్టి మేము దర్శనాలు చేసుకుని బయటికి వచ్చాము. చాలా చాలా ఆనందంగా అనిపించింది. చూస్తున్నారు కదా, ఇది ఒక శివలింగమే, కట్టడమే ఒక విచిత్రంగా ఉంది. అక్కడ ఆలయం అయితే నంది ఇక్కడ ఉన్నాడు. అక్కడి నుంచి ఇక్కడ వరకు మధ్యలో చాలా ప్లేస్ ఉంది. ఇటువైపు నుంచి వచ్చిన తర్వాత చూస్తే మళ్ళీ లోపల ఇంకో గడప, ఆ గడపలో శివుడు లింగాకారంలో కనిపిస్తున్నారు. కనబడుతుందా అండి మీకు ఈ వీడియోలో? కనిపిస్తున్నట్టుంది చూడండి. ఎంత అందంగా ఉందంటే ఆ లింగం కూడా, దానికి కూడా పూజలు చేస్తున్నారు. అక్కడ చూస్తున్నారు కదా పక్కన ఉన్న విగ్రహాలు చాలా బాగున్నాయండి. నిజంగా చాలా ఆనందం వేసింది ఈ యొక్క టెంపుల్కి రావడము. మీకు టైం ఉన్నప్పుడు కంపల్సరీగా రండి. కొలనుపాకలో ఉన్నటువంటి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. సోమేశ్వర ఆలయము పంచపీఠాలలో ఇదొక పీఠం అండి. ఇంకా బ్రహ్మసూత్ర లింగాలు అయితే చెప్పొద్దు, ఇక్కడ చాలా ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా లింగాలు ఇక్కడ బ్రహ్మసూత్ర లింగాలు కూడా ఉన్నాయి. అన్నీ ఒకే చోటు ఇన్ని లింగాలను చూడడం కూడా మన అదృష్టం కలిగి ఉండాలి. ఈ విధంగా బయటికి వచ్చిన తర్వాత ఇలాంటి వాతావరణము ఒక ఫుల్ డే ఇక్కడ మనం స్పెండ్ చేయొచ్చు. ఆలయం దాటి బయటికి వచ్చిన తర్వాత కూడా మనకు ఏదో ఒకటి దర్శనం ఇస్తూనే ఉంటుంది. చూడండి, బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ నంది మరియు లింగాకారంలో ఉన్నటువంటి శివుడు మనకు దర్శనం ఇస్తున్నారు. మొత్తం ఈ యొక్క టెంపుల్ బయట వైపు వచ్చిన తర్వాత కూడా ఎన్ని విగ్రహాలు మనకు తటస్థపడతాయి. పంచభూతాలు, పంచమఠాలు, పంచశంకరాచార్యులు, పంచపీఠాలు. ఈ ఆలయము గురుధామము, గురుపీఠం అండి. ఈ ఆలయానికి వచ్చి దర్శించుకోవాలండి. ఎందుకంటే ఈ పంచ గురుద్వా గురుపీఠాల్లో ఈ పీఠము కూడా ఒకటి ముఖ్యమైనటువంటిది. ఇంకొకటి ఇది నాలుగు వేల సంవత్సరాలకు పురాతనమైనటువంటి ఆలయం కాబట్టి ఇక్కడ శంకరుడు పరమేశ్వరుడు మనకు విగ్రహ రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. హైదరాబాద్ నుంచి అరవై కిలోమీటర్లు ఉంటుందండి. ఇటువైపు వచ్చినప్పుడు దర్శించుకోగలరు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ ఆలయం గురించి తెలియని వారికి తెలియచేయండి. ఈ వీడియోని పంపించి ప్లీజ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.